Hi friends, welcome to Apoorva vantalu. మనం బయట ఎక్కడైనా కొనుక్కుందామన్నా దొరకని రెండు రకాల వెరైటీ ఊతప్పాలతో ఇవాళ మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ అయితే దోశ పిండిలో బీట్రూట్ తొక్క తీసి మిక్సీ పట్టేసి కలుపుకుంటే మనకి బీట్రూట్ దోశ బ్యాటర్ రెడీ అయిపోతుంది. నేను నిన్న చేశానండి దోశలు. ఆ బ్యాటర్ ఇంకా కొంచెం మిగిలితే దాంతో ఈ ఊతప్పాలు ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం ఒక ఆనియన్, ఒక టమాటా, ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర తీసుకొని చక్కగా సన్నగా తరిగేసేసాను. అవన్నీ కూడా ఆ దోశ బ్యాటర్లో వేసి అల్లం ముక్కలు కూడా వేసానండి, కొంచెం అక్కడక్కడ తగులుతూ భలే బాగుంటాయని. ఇంకా జీలకర్రని కొంచెం నలుపుకొని వేసుకుంటే చక్కగా మనకి స్మెల్ అనేది బాగా వస్తుంది. ఈ ఊతప్పం సింపుల్ అండ్ tasty అండి, చాలా బాగుంది. అసలు ఇంత tasty వస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే. నేను కూడా ఫస్ట్ టైం చేసిన ప్రయోగమే ఇదైతే. దోశ ప్యాన్ మీద చక్కగా అప్లై చేసేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని మూత పెట్టేసుకుందాం. నాకు ఈ లోపల ఒక ఐడియా వచ్చింది, ఎండు కొబ్బరి తురుముంది కదా ఎందుకు వేయకూడదు అని, కాల్షియం కూడా వచ్చేస్తుంది కదా అని చెప్పని ఎండు కొబ్బరి తురుము వేసేసా. వేసినాక ఒక ఫైవ్ మినిట్స్ ఆగితే మగ్గిపోయింది, తిప్పేసుకున్నాను. అంతే, ఒక రకం ఊతప్పం రెడీ అయిపోయింది. దాని మీద కొత్తిమీరతో గార్నిష్ చేసేసాను. ఇంకొక రకం ఊతప్పం కోసం మళ్ళీ దోశ బ్యాటర్ని వేసాను. వేసేసి మూత పెట్టేసా. ఇది ఇంకా నార్మల్గా అలాగే సర్వ్ చేసా. ఈ రెండు రకాల ఊతప్పాలైతే చట్నీ అద్దుకొని తింటుంటే ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే డెఫినెట్గా ఇలాంటి వంటకాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు ఎలా అనిపించింది ఈ రెసిపీ డెఫినెట్గా నాకు కామెంట్ చేయండి. సూపర్గా ఉంది టేస్ట్ అయితే. బాయ్ అండి.